ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి 11వ వార్డు పరసు కిరణ్ ఆధ్వర్యంలో 70 కుటుంబాలు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కు మద్దతుగా శనివారం నాడు ఆయన సతీమణి పసుపులేటి సుగుణమ్మ సమక్షంలో పార్టీ కండువాలు కప్పుకున్నారు.
సార్కి ఆర్థిక పరిస్థితిగా ఎవరైనా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కానీ, హాస్పిటల్ కానీ, ఇంకేదైనా సార్కి సంబంధించిన సేవా కార్యక్రమం వార్డులో ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పటి నుంచి అవన్నీ జనాల్లో చెప్పుకుంటూ వస్తూ వీళ్ళందరికీ మోటివేట్ చేస్తూ వస్తే సార్ని మేము ఒకసారి కలవాలి, చూడాలి, ఒకసారి మేము మాట్లాడాలి అని చెప్పేసి ఇప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు. మేము తీసుకెళ్తామమ్మా అని చెప్పేసి వీళ్ళని ఒకసారిగా తీసుకొచ్చి సార్ కలవటం జరిగింది. మేడం సమక్షంలో వీళ్ళు పార్టీలో చేరటం కూడా జరిగింది.
ఈరోజు 11వ నుంచి వస్తున్నాము. మేడం కలిసాము, ఇంతకుముందు సార్ కలిసాము. కానీ మాకు కొన్ని పనులు ఉన్నా కూడా ఏ నాయకుడు మాకు చేయట్లేదు. వస్తారు, 10 నుంచి ఉన్నారు పార్టీలో, ఏం చేయట్లేదు. వస్తారు, ఇంటి సైకిల్ వస్తారు, కావాలి వస్తారు, ఓకే అంటే వెళ్తారు. గత 2 నెలలు ఉన్నాక వస్తారు, ఎలక్షన్ ఉంటే వస్తారు, ఎలక్షన్ ఉంటే రారు. కానీ మన సార్ అనేది 10 ఏళ్ళ నుంచి సారు పదవి లేకపోయినా కూడా అవిటి వాళ్ళకి కానీ, లేని వాళ్ళకి కానీ, బండ్లు కానీ, సౌండ్ కానీ, లైట్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, స్తంభాలు కానీ, చాలామందికి ఇట్లా హాస్పిటల్లో ఉన్న వ్యక్తికి కూడా సార్ ఊళ్ళో లేకపోయినా కూడా క్షణంలో పోయి సాయం చేసే గుణం సార్ ఉంది. అట్లానే 11వ వార్డు తరపున ఈరోజు ఆత్మకూరు శ్రీకాంత్, కిరణ్, మీ ముగ్గురు వార్డు పోగొట్టుకోకుండా కాపాడి చేసుకుంటాం. మా కార్యకర్తలు కూడా మా ఇంట్లో అందరినీ తీసుకొచ్చేసారు. సార్ పోగొట్టుకోము. 10 ఏళ్ళ నుంచి ఆయన చేసిన సేవ ఈ ఎలక్షన్లో చూపిస్తుంది. మేము ఏందో అవతల కూడా దెబ్బ ఒకసారి తట్టుకోలేరు. 11 వార్డు పడి వార్డులు అంటే సార్కే అది. అందుకని మేము సార్ పక్కన ఉంటాము, సార్ కూడా చేస్తాము. ఎంతమంది ఫోన్ చేసినా కూడా మేము పోము, ఆవిడ ఫోన్ వచ్చినాయి అమ్మని మేము పోమని చెప్పాము. మేము సార్ కోసం పనిచేస్తాము. అది ఎప్పటికైనా సరే సార్ మనిషిని ఇప్పుడు కాదు, టెస్ట్ అయినా సరే, ఐదేళ్ళకైనా సరే సార్ పక్కే ఉంటాం, సార్ కోసం పనిచేస్తాం. మా ఆటో స్టాండ్ సూపర్ అయింది. సత్రం అంగారపాలెం తుమ్మలపేట 3 స్టాండ్లు కూడా సార్ సపోర్ట్ చేస్తాము. ఆల్రెడీ సత్రం అంగారపాలెం సార్కి ఫుల్ సపోర్టు. కొంతమందికి ఇంకా టౌన్లో తెలియదు సార్ గురించి, పల్లెటూరు మొత్తం తెలుసు 100%. అది కూడా తీసుకెళ్లి సార్ మేము టౌన్లో వార్డు వార్డు తీసుకెళ్ళి మేము చూపించి సార్ పరిచయం చేసి కష్టాలు ఇంకా ఉన్నాయి 11వ వార్డులో, అవి కూడా సార్ ద్వారా మేము చేపిస్తాము. ఇంకా ఇద్దరు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర సార్ తీసుకెళ్తాము. సార్ని పరిచయం చేసి మన సార్ ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు అని చేసి సార్ కోసం మేము ఏం చేస్తాము. 11వ వార్డు మాత్రం పక్కన పోనీము, వచ్చినా మేము ఒప్పుకోము. ఇది మేము కోరుకునేది.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.